ఒక నాలుగైదు టేకుల తర్వాత ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను. ఇంకా ఆ ఫ్యాన్ వెళ్ళలేదు, బయట అమ్ముకుంటూ వస్తారు కదా, సో అది. సో నేను ఏసీవి కలుపుకున్నాను వావ్ నుంచి. సో అది తాగాలి, అది తాగిన తర్వాత అప్పుడు బ్రష్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎయిట్ అయింది టైము. ఇప్పుడు సెలవు కాబట్టి మ్యాక్సిమం లేట్గానే లెగుస్తాము. శేఖర్ గారు ఏమో జిమ్కి వెళ్ళిపోయారు, నేను ఇంట్లో అలా అలా తిరుగుతూ పనులు చేస్తున్నా. పిల్లలు ఇద్దరు పడుకున్నారు అనమాట. ఒక ఫోర్ ఫైవ్ డే ఫోర్ ఫైవ్ ఏంటి టూ వీక్స్ నుంచి అసలు రెస్ట్ తీసుకుందామన్నా అదొక రకంగా ఉంది. అలాగని పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇప్పుడు నుంచి రెస్ట్ తీసుకుందామంటే సిక్ అయిపోయాం శుభ్రంగా. కడుపు నొప్పి, బ్యాక్ పెయిన్ ఇంకన్నీ వచ్చేసాయి అనమాట. అది ఈ రెస్ట్లోకి వెళ్ళిపోయింది. సో అదనమాట. ఎండలు అయితే మామూలుగా లేవు. దా ఎండలోకి వెళ్దామంటే తలపొడి వస్తుంది. సో అందుకని మ్యాక్సిమం ఇంట్లోంచి బయటకు కదలట్లేదు అనమాట. ఈవినింగ్ టైంలోనే బయట కూర్చుంటున్నాం కాసేపు. సో ఈ మధ్యలో మళ్ళీ ఫంక్షన్స్ నాదైపోయింది, మళ్ళీ ఇవి ఫంక్షన్స్. అండ్ దాని తర్వాత ఈ గొంతు ఒకటి అసలు రావట్లేదు గొంతు. అప్పుడే వన్ వీక్ నుంచి, ఎప్పటి నుంచి ఆదివారం శనివారం ఆదివారం నుంచి వన్ వీక్ అయింది. ఆ వన్ వీక్ నుంచి నేను ఇలాగే బాధపడుతున్నాను అనమాట గొంతుతోటి. సో అది ఇప్పుడు ప్రస్తుతానికైతే మళ్ళీ నార్మల్ మోడ్లోకి ఈ రోజు నుంచే వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. పనులు చేసుకోవడానికి. లేకపోతే ఈ వేడికి ఇంకా చిరాకు అలా వచ్చేసేది. ఇప్పుడు ప్రస్తుతానికి పర్వాలేదు, బాగానే ఉంది. అండ్ ఇప్పుడు వన్ టూ వీక్స్ నుంచి అనుకుంటా నేను కిచెన్ క్లీనింగ్ చేయలేదు. పీరియడ్ వచ్చింది. దాని తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము చిన్న ఫంక్షన్కి. మీరు ఆల్రెడీ అన్ని చూసారు. అండ్ తర్వాత సిక్ అయిపోయా శుభ్రంగా. మళ్ళీ నిన్న మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాను. సో ఈ రోజు కొంచెం ఖాళీ దొరికింది. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు. ఉంటారో లేదో తెలీదు. ఏ కిచెన్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా లేదు నాది. టూ వీక్స్ నుంచి కిచెన్ క్లీన్ చేయకపోతే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సో అదే అనమాట పరిస్థితి. ప్రస్తుతానికి అయితే కొద్దిగా అన్నీ సర్దుకుని అండ్ ఇవి కౌంటర్ టాప్లు, ఈ గోడలు అవన్నీ క్లీన్ చేద్దాము ఈరోజు ఆఫ్టర్నూనా లేకపోతే ఈవినింగా తెలీదు. నాకు ఎప్పుడు కొంచెం చల్లగా ఉంది అనిపిస్తే అప్పుడు చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే చపాతీ చేయాలి. నిన్న కర్రీస్ తెచ్చుకున్నాము, ఇవి ఉన్నాయి. సో అందుకని ఇప్పుడు చపాతీ చేసేస్తున్నాను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏసీబీ తాగేసి బ్రష్ చేసి అండ్ హెయిర్ ప్యాక్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. అంతకుముందు తెచ్చారనమాట, ఇంకా నా దగ్గర కొన్ని ఉన్నాయి. అండ్ మెంతి పొడి అవన్నీ తీసుకొచ్చాను. ఉసిరికాయ పొడి, మారేడు పొడి అప్పట్లో ఫస్ట్లో పెట్టుకునేదాన్ని హెయిర్ ప్యాక్స్ పెట్టి. ఫస్ట్లో మారేడు పొడి ఒకటి, గుంట గలగరాకు ఒకటి, మెంతి పొడి తేలేదు అనుకుంటా, ఉసిరి పొడి తీసుకొచ్చాను. సో ఇవన్నీ అండ్ నిమ్మకాయ కలిపి హెయిర్ ప్యాక్ కింద ప్రిపేర్ చేసి మొత్తం అందరూ పెట్టుకుంటాము.
Shine bright up all night. We're never slowing down.
Fall in love, drunk mistakes. We're bound to hit the ground. Gotta keep this feeling, keep on breathing, even if we're slipping away. So I close my eyes and lose myself now. Do it like it's only today. We got a party for a lifetime. No, we ain't stopping for the sunrise. And we don't care about the bad nights. If for a second I could feel like this, make me feel like this. We got a party for a lifetime. No, we ain't stopping for the sunrise.
ఎప్పుడు చూసినా నా సన్ స్క్రీన్లు ఎక్కడో చోటకి వెళ్ళిపోతూ ఉంటాయి, అది ఎక్కడికి వెళ్తాయో నాకు తెలియదు. సో ఇప్పటికి ఇది మూడోది అనుకుంటా, ఈ మూడు రోజుల నుంచి నేను తీసింది. ఏమైపోతున్నాయో కూడా తెలియట్లేదు, అక్కడెక్కడ పెట్టేస్తాం కదా, ఏమైపోతున్నాయో తెలియట్లేదు. మళ్ళీ ఇంకో ఈరోజు మళ్ళీ ఇంకోటి తీసాను. టైంకి కనబడవు, అది ఎక్కడో చోట ఉంటాయి, మళ్ళీ అది పెడతాను కానీ మళ్ళీ అక్కడ ఉండదు. సో అలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి విష్ కేర్ వాడుతున్నాను, ఇది ఎక్కువ కొన్నాను కాబట్టి వాడుతున్నాను, కానీ లేకపోతే అదేంటది ఆక్వాలైజ్గా మాత్రం రెడ్ కలర్ది చాలా బాగుంది, డీటాన్ది. సో మ్యాక్సిమం తీసుకోవాలనుకుంటే అది తీసుకోండి, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా వర్క్ అవుతుంది. నేనైతే ఇది కొనేసాను కాబట్టి వాడేస్తున్నా.
ఈరోజు కుంకుడుకాయ వేసుకున్నా. మార్నింగ్ ఏమో పెట్టుకున్నాం కదా, అందరూ పెట్టేసుకున్నాము. ఇంకో Preethi నేనే ఉండిపోయాం అనమాట. మేమిద్దరం చేసేసాం స్నానాలు అయ్యి. అండ్ మను అండ్ వాళ్ళ డాడీ కూడా పెట్టాను. దాంతోపాటు తలకనీళ్ళు కూడా వేసాను అనమాట. మంచిగా టిఫిన్ తినేసి అప్పుడు స్నానాలు మొదలుపెట్టాము. నేను చపాతీ చేస్తే మా హస్బెండ్ మంచిగా కాల్ చేస్తే నలుగురు కూర్చొని తినేసాము టిఫిన్స్. అండ్ దాని తర్వాత వాళ్ళిద్దరూ స్నానం చేసేసి తలకనీళ్ళు మంచిగా పోసుకుని వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి Preethi నేనే ఉన్నాం ఇంట్లో. తనకి పొటాటో ఫ్రై కావాలంటే ఇంకా నేను అది తినేస్తాం. కొద్దిగా ఆవకాయ వేసుకుంటే సరిపోతుంది. పెరుగు ఎలాగా బయట నుంచి తెప్పించుకుంటాను. సో అంతే మెను, ఇంకా అంతకుమించి ఏముండదు ఈరోజు. ఇందాక చపాతీ వచ్చేసి నిన్నటి కర్రీస్తో మేనేజ్ చేసేసాం. నైట్ సంగతి చూడాలి ఏం చేయాలనేది. పప్పు నానబెడదాం అనుకుంటున్నాను, ఇంకా పెట్టలేదు. ఇప్పుడు ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది. వంట చేయాలి. దాని తర్వాత ఒక ప్యాకింగ్ వచ్చింది, ఇలాగా అన్బాక్సింగ్ చేసేసి అసెంబుల్ చేసేద్దామని చూపిస్తా చేద్దాం అనుకుంటున్నాము. చూపిస్తాను ఏం వచ్చింది ఏంటనేది. మా ఆయన ఉండగానే వచ్చింది, కాకపోతే రేపు అసెంబుల్ రేపు చేద్దామని ఫీలింగ్లో ఉన్నాం అనమాట ఆయన వచ్చిన తర్వాత. అండ్ ముందే ప్రిపేర్ చేసి పెడదామా అని అనుకుంటున్నా, చేయగలను లేదో నాకు పూర్తిగా తెలీదు. సో ఒకవేళ చేస్తే కనుక రేపటికి ఆయనకి షాక్ అనమాట. షాక్ ఏమి ఉండదులే కానీ నేను చేస్తానని తెలుసు. సో అదనమాట. అండ్ let's go. ఇప్పుడైతే వంట చేయాలి. ఇప్పుడు ఈ సన్ స్క్రీన్ ముందు ఆరబెట్టుకుని అప్పుడు కొంచెం పౌడర్ రాసుకుంటే సరిపోతుంది. బొట్టు పెట్టుకుంటే it's all over. ఈ మధ్య బొట్లు కూడా కనిపించట్లేదు నాకు ఎక్కడికి వెనక్కి ముందు. అమ్మాళ్ళ ఇంటి దగ్గర మొత్తం అన్ని అమ్మాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసాను నేను. సో ఇప్పుడు అన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ ఎక్కడున్నాయి ఏంటనేది. So let's go, let's get into the video.
ఈ రోజంతా Preethi నాది డే కింద తయారైపోయింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి మను లేడు, అలాగని మా హస్బెండ్ లేరు, సో చంద్రగారు లేరు, ఇద్దరు లేరు కాబట్టి సో Preethi నేను ఈ వీడియోలో మ్యాక్సిమం ఇద్దరు కలిసే ఉంటాము. సో అందుకని ఈరోజు మ్యాక్సిమం డే విత్ Preethi అని రావచ్చు తమ్నైల్లో, మీరు ఆల్రెడీ చూస్తే కనుక. సో ఇక్కడ బనానా జ్యూస్ చేసుకున్నాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకేం తాగలే, ఇందాక చూసారు కదా చపాతీ అండ్ కొంచెం నిన్నటి కర్రీస్ ఉన్నాయి. సో దాంతో పొద్దున్నే సరిపెట్టేశాము. అండ్ ఆఫ్టర్నూన్ Preethi నేనే కాబట్టి మంచిగా కొరియన్ సిరీస్ పెట్టింది. సో చూద్దామని పెట్టాం కానీ అంత నాకు నచ్చగా సో అలా అలా చూసి తను మాత్రం బాగా చూస్తుంది కొరియన్ సిరీస్. నేను ఈ మధ్య తగ్గించా, నేను అలవాటు చేశాను, తను చూడడం మొదలుపెట్టింది అనమాట. ఇవైతే పొటాటో ఫ్రై విత్ రైస్ అనమాట ఆఫ్టర్నూన్ లంచ్. అండ్ దాంతోపాటు కొంచెం పెరుగు అండ్ క్యారెట్ కూడా. సో అది మా లంచ్. అండ్ కొరియన్ సిరీస్ చూస్తూ కాసేపు డిన్నర్ చే అదే లంచ్ చేసేసాము. దాని తర్వాత ఒక one hour one and half hour snap వేసి నాప్ వేసేసి అప్పుడు ఒక వీడియో ఎడిటింగ్ చేశాను. వీడియో ఎడిటింగ్ తర్వాత మళ్ళీ మన డైలీ పనుల్లోకి వెళ్ళిపోయామన్నమాట. నేను పడుకున్న వీడియో ఎడిటింగ్ చేసుకున్న, తను సిరీస్ చూస్తూ కూర్చుంది. అండ్ దాని తర్వాత ఇంకెలా తను బట్టలు ఆరేస్తే నేను మొక్కలకి నీళ్ళు పెట్టడం అండ్ ఇంట్లో చిన్న చిన్న పనులు ఉండే కదా, అది పిల్లలకి చెప్పలేము. సో అటువంటి పనులు నేను చేయడం అలా జరుగుతుంది. అండ్ తోమేసిన సామాన్లు సర్దడం అవన్నీ Preethi చేసిందనమాట ఈరోజు. లేకపోతే ఆ డ్యూటీ మాత్రం మనుగడిది, సామాన్లు తోమేసినవి ర్యాక్లో సర్దేయడం మనుగడి డ్యూటీ. అండ్ దాంతోపాటు మొక్కలకి నీళ్ళు పెట్టడం ఇవి తనవి. అండ్ దాంతో ఇల్లు ఊడవడం అండ్ ఇలా బట్టలు ఆరవేయడం, ఆరబెట్టినవి తీయడం, సో ఈ Preethi డ్యూటీ అనమాట. మామూలుగా రెగ్యులర్గా అయితే అలా అవుతుంది. మనుగా లేడు కాబట్టి తన డ్యూటీ నేను అండ్ కొంత Preethi అలా స్ప్లిట్ చేసుకున్నాం అనమాట. సో ఇది మా లొకాలిటీలో ఉన్న చిన్న చిన్న చెట్లు, అవి ఉన్న వల్లనే కొంచెం మాకు చల్లగా ఉంటుంది, పర్వాలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మామూలుగా లేదు, మాడిపోతున్నాం అనమాట. సో ఇక్కడైతే కొంచెం పర్వాలేదు, బాగుంది. ఆఫ్టర్నూన్ అయినా కొంచెం వేడి గాలి వచ్చినా కొంచెం చల్లగానే అనిపిస్తుంది. అక్కడైతే ఇంకా అస్సలు గాలంటూ లేదు. ఇక్కడ మొక్కలకి నీళ్ళు పెడుతున్నాను అనమాట. ఈ మధ్య ఎక్కువ తిరుగుతున్నాం కదా, మొక్కలకి నీళ్ళు పెట్టడం అవ్వట్లేదు. సో అందుకని పెడుతున్నా. ఇక్కడ మొక్కల్లోని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, పీల్స్ అవన్నీ వేసేసాను. కొంచెం ఎండ తగిలిన మట్టికి మాయిశ్చర్ పోకుండా ఉంటుందని కొంత. అండ్ పీల్స్ తోటి కొంచెం మట్టి ఎరువు తయారవుతుంది కదా, సో దానివల్ల కొంత ఇలా మనం రోజువారీ చేసిన పీలింగ్ చేసిన ఉల్లిపాయలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా దాంట్లో వేసేస్తున్నాను. అప్పుడు మట్టికి ఎండ తగలకుండా ఉంటుంది అని చెప్పేసి ఈ మధ్య మొక్కల్ని కొంచెం తడపడం తగ్గించా అనమాట. సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ నేను, లేకపోతే ఒక వన్ వీక్ ఒకసారైనా మొత్తం పైనుంచి నీళ్ళు పోసేదాన్ని, ఖాళీ లేక పోయట్లేదు అనమాట. సో ఇది మ్యాక్సిమం మనుగాడు చేస్తున్నాడు ఈ రొటీన్, నాకు ఖాళీ లేదు కాబట్టి. శంకుస్థాపనకి ముందు జరిగే మ్యాటర్ అంతా మొత్తం రికార్డ్ చేసి అండ్ దాంతోపాటు ఎడిటింగ్ చేసేసి పూర్తి చేసేసాను అనమాట. ఈ రోజుకి అది అప్లోడ్లో పెట్టా అంతే. ఇది సెకండ్ మొబైల్లో షూట్ చేస్తున్నా. టీ పెట్టుకుంటున్నా. ఇప్పుడు కిచెన్ క్లీనింగ్ చేయాలా అది అసెంబుల్ చేయాలా అని ఆలోచిస్తున్నా అనమాట. చూద్దాం, ప్రీతంకి అసెంబుల్ చేద్దామని యాంగ్జైటీగా ఉంది. సో రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. నాకైతే టీ పెట్టుకున్నా, తనకు ఆకలి వస్తుందంట, ఏం కావాలో చూడాలి. కర్బూజా కోద్దామంటే అది వద్దంటుంది. సో ముందు టీ తాగేసి ఆ తర్వాత మిగతా పనులు చూద్దాం. ఒక టూ త్రీ డేస్ నుంచి టీ తాగట్లేదు, ఈ ఎండ వేడికి అస్సలు తాగాలనిపించట్లేదు. సో ఇప్పుడు ఈ రోజు పెట్టుకున్నాను అనమాట టీ. ఎడిటింగ్ చేశాను కదా, కొంచెం హెడేక్ వస్తుంది, కంపల్సరీ హెడేక్ వస్తుంది. సో అందుకని టీ పెట్టుకున్నాను. టీ ఓన్లీ అది వేసుకున్నా అండ్ దీంట్లో జాగిరి వేసుకుంటా, పంచదార వేయం కాబట్టి it's jaggery time. ఇది కూడా అయిపోతుంది, తెప్పించుకోవాలి. సో ఒక spoon, one and half spoon వేసుకుని పంచదార బదులు జాగిరి is better అనుకుంటున్నాను. అండ్ పప్పు నానబెట్టా అనమాట. సో దీని పని కూడా చూడాలి నేను ఇప్పుడు దోశలకి. అండ్ చట్నీ కూడా చేసి పెడితే రేపు పొద్దునకి మాకు పీస్ఫుల్గా టిఫిన్ అవుతుంది.
హలో ఆల్, ఇప్పుడు మనం మిక్సర్ చేసుకుందాం.
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి,
నాకు తెలుసు.
లెమన్. తెలిసినా చెప్పాలి తల్లి. ఇది ఏంటిది?
ఇది హైదరాబాద్ బిర్యానీ, వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ.
ఇందులో ఎక్కువ ఉంటాయి.
ఐదు రూపాయలకే వెజ్ బిర్యానీ. ఐదు రూపాయలు భోజనం లాగా ఐదు రూపాయలు వెజ్ బిర్యానీ.
వేసుకుందాం మనం ఇప్పుడు ఇందులో వేసుకుందాం. రెండు ప్యాకెట్కి బౌల్ మొత్తం ఫుల్ అయింది. దీని కెపాసిటీ.
పది రూపాయలకి ఇంత బిర్యానీ ఇచ్చాడు మహానుభావుడు.
అంతేనా? దీంట్లో ఏమీ ఎక్కలేదు ఇంకా.
ఇంకా లెమన్ వేయాలి.
లెమన్
ఇప్పుడు మనం లెమన్ వేద్దాం.
లెమన్ వేద్దాం. సగమా? సగంలో సగమా?
ఫుల్ ఎక్కువ లెమన్ వేసుకోవద్దు, అది తప్పుడే అయిపోతుంది.
తప్పుడు తప్పుడు మెత్త మెత్తగా అయిపోతాయి. లెమన్ వేసుకున్నా అంటే తినేయాలి.
చాలు, ఇప్పుడే కలిసిపోతుంది, అన్నీ అతుక్కుపోతుంది.
లెమన్ వేసినందుకే అతుకుపోతున్నాయి.
చాలు,
నువ్వు తిను ముందు.
నేను పెట్టట్లేదు, ఎవరు
వీళ్ళకా తిని తినండి అమ్మా. నా కూతురు చేసిన వెజ్ బిర్యానీ ఎలా ఉంది చెప్పు. ప్యాకెట్లు తెచ్చుకుని అలా వెజ్ బిర్యానీ చేసుకోండి అందరూ, నా కూతురు చేసినట్టు.
చేసుకో.
నాకు ఉల్లిపాయలు లేవా?
కింద ఉన్నాయి ఉల్లిపాయలు.
ఉల్లిపాయతో తీయి అప్పుడు. రెండు ఉల్లిపాయలే.
ఉల్లిపాయలు అంతా ఉల్లిపాయలు అంత ఉంటుంది.
ఓకే, బాగుంది.
ఇందులో వాళ్ళు బఠానీలు కూడా ఇస్తారు. ఇది క్యారెట్ అనమాట, బంగాళదుంప.
క్యారెటా?
ఇది corn,
Yellow colour corn,
yellow colour corn.
red carrot, green లేదా?
గ్రీన్ ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. గ్రీన్ బీన్స్,
కానీ బాగుంది. కొద్దిగా కన్నా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంది.
ఇంకో గ్రీన్.
పీస్ సూపర్. తినే మధ్యలోకి లాగేసుకుందామా? లాగగలవా? ఒక్కొక్కటి తెచ్చుకుందాంలే ఇక్కడికి. ఏ కట్ చేసే.
బబుల్ ర్యాప్ అన్నాను, బబుల్ ర్యాప్ ఇచ్చాను.
బరువుగా ఉందా చూసుకో, కాల్ మీద వేసుకుంటా. దాంట్లో ఏమన్నా మాన్యువల్ ఉందేమో చూడు. మాన్యువల్ అసెంబ్లీ చేయడానికి మాన్యువల్ ఏమన్నా ఉంటే చూడు.
పట్టుకో.
కిందట్టు.
నువ్వు అక్కడ పెట్టలేంటే అక్కడ పెట్టు.
తణుకులో ఉన్నప్పుడు ఒక బెంచ్ ఉండేది, అది దాంతో చాలా బాగా చేసేవారు అనమాట మా హస్బెండ్. సో అది ఇక్కడికి తెప్పించుకున్నారు. అది కాదు కొత్తది తెప్పించుకున్నారనమాట. సో అది మార్నింగ్ ఆయన ఉన్నప్పుడే వచ్చింది. కాకపోతే రేపు ఆయన వస్తారు కాబట్టి ఈలోగా అసెంబుల్ చేసేద్దాము అన్న ఫీలింగ్తో మొదలుపెట్టాం అనమాట. At the end of the day ఇదైతే మాకు పూర్తి అవ్వలేదు. అది డిక్లైన్ బెంచా సంథింగ్ ఏదో ఉంటుంది, ఏదో చేస్తుంది దాంతో. సో అది అసెంబుల్ మ్యాక్సిమం నేను చేసేయగలను, కాకపోతే దానికి సంబంధించిన టూల్స్ నా దగ్గర లేవు. సో అవి తెప్పించుకుని చేయాలన్నమాట. మ్యాక్సిమం ఇక్కడెక్కడ నాకు ఆ టూల్స్ కనిపించవన్నమాట అటువంటివి. సో ఆన్లైన్లో బుక్ చేయాలా, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుందా, లేదా లోకల్ మనకి జిమ్ ఉంది కదా ఇక్కడ దగ్గరలో, సో వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా అని ఇది ఆయన వచ్చిన తర్వాత ట్రై చేయాలన్నమాట. లేదనుకుంటే మేము ఆన్లైన్లో పెట్టేసుకోవడమే. మ్యాక్సిమం జిమ్ వాళ్ళ దగ్గర ఉంటుంది అని అనుకుంటున్నాము. మ్యాక్సిమం అసెంబుల్ చేయడానికే ట్రై చేసాం, కానీ అవి మన వల్ల కాదనమాట. అది దానికి కావాల్సిన టూల్స్ వేరే ఉన్నాయి, అందాడి వాళ్ళ దగ్గర ఉంటాయి కానీ అవి వేరే ఇవి వేరే. సో అదనమాట. ప్రస్తుతానికైతే అసెంబుల్ చేద్దామని ట్రై చేసాం కానీ అవ్వలేదు, అది డిజాస్టర్ అయింది. వచ్చిన తర్వాత కొంచెం రేపటికి మనకి ఇది సర్ప్రైజ్ చేసేద్దాము అసెంబుల్ చేసేసి అని అనుకున్నాం, కానీ మొత్తం అంతా ఫ్లాప్ అయిపోయింది అనమాట. సో మేము చేసింది ఇలా తయారైంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఇంతే అనమాట. కొన్ని కొన్నిసార్లు అలా అలా అవుతుంటుంది. అండ్ కిచెన్ క్లీనింగ్ కూడా పూర్తిగా అవ్వలేదు, కౌంటర్ టాప్ మాత్రమే క్లీన్ చేసుకున్నాను. సో అదనమాట. రామ్మా Preethi, భోజనం పట్టుకెళ్ళు. Potato over night oats అంటారు కదా, ఆ టైప్లో చేసుకున్నాను. ఏం లేదు, ఓట్స్ కొంచెం పెరుగు అండ్ పాలు, దాంట్లోనే కావాలంటే నట్స్ ముందు వేసుకోవచ్చు, నేనైతే లాస్ట్లో వేసాను. ఇక్కడ ఫ్రూట్స్ ఏమన్నా మీకు కావాల్సిన ఫ్రూట్స్ అండ్ దాంతోపాటు చియా సీడ్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటాం అనమాట దీంట్లో.
నేను ఆల్రెడీ పాలు, పెరుగు అండ్ ఇవన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. హనీ కూడా వేసేసి కొంచెం బయటికి తీసిన తర్వాత మీకు లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే పెరుగు కానీ లేదంటే పాలు లేదంటే వాటర్ కలుపుకున్నా పర్వాలే. సో వేసేసుకుని కొంచెం ఫ్రూట్స్ అండ్ నట్స్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని తింటే బాగుంటుంది అనమాట. మామూలు ఓట్స్ కన్నా ఈ ఓట్స్ కొంచెం టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. అండ్ నైట్ టైం కదా, ఒక టూ త్రీ ఫ్రూట్స్ అలా తీసుకుందామని ఇలా కర్బూజా తీసుకున్నాను అనమాట. నేను Preethi కూడా తినేసాము కర్బూజా. తను రైస్ తిన్నది, నేనేమో ఇంక ఇలా కర్బూజా and oats, overnight oats.
రేపటికి టిఫిన్కి రెడీ దోశ. అండ్ సారీ, ఇది పెరుగు, ఇది దోశకి, అండ్ ఇది చట్నీ. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను, పోపు వేసాను అనమాట. కొద్దిగా ఎడిటింగ్ చేసుకుందామని చెప్పి కూర్చున్నాను. పెరుగు బయట ఉంది, అది కూడా పెట్టాలి. అండ్ దాంతోపాటు అసెంబుల్ చేస్తున్నాను కదా, దీన్ని ఏదో అంటారు, మళ్ళీ మర్చిపోయాను, ఏదో బెంచ్ చూపిస్తాను. సో అది కొద్దిగా అయింది అసెంబుల్ చేయడం. ఇంతకు మించి ఇవి స్క్రూలు మన వల్ల అవ్వట్లే, లేకపోతే చేసేద్దాము. దానికి తగ్గ స్క్రూల్ని తిప్పే పరికరాలు మా దగ్గర లేవన్నమాట. ఇవి ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ స్క్రూలు తిప్పే పరికరాలు మా దగ్గర లేవు. ఇవన్నీ అసెంబుల్ చేసాం కానీ, సో సారీ ఇవన్నీ అసెంబుల్ చేసాం కానీ అవ్వట్లే మా పని. సో స్క్రూలు తిప్పడానికి వీలుగా లేవన్నమాట అవి. సో ఇది అలా అంతవరకు ఉంది. ఇదేదో సంథింగ్ బెంచ్ అంటారు, నాకు కూడా పూర్తిగా ఐడియా లేదు. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి వస్తే, ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ వీడియోస్ చాలా ఉన్నాయి, వెళ్ళి చూడండి. అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మర్చిపోకండి. Bye guys.